ఒక్కొక్కరం చిక్కిపోయినట్టుగా కదా, అంతే కదా. ఓకే, ఏమైనా ఈరోజు మనం గతంలో చాలా పోరాటాలు నిర్వహించాం. పోరాటాల ఫలితంగా కేంద్రంలో నరేంద్ర మోడీ నాకు 400 సీట్లు వస్తాయి అని చెప్పేసి విర్రవీగిన ఆయన్ని కిందకి దించి, నీకు అంత సీన్ లేదు, నీకు 240 తోటి సరిపెడతామని చెప్పేసి కార్మిక వర్గ పోరాటాలు, అటు రైతాంగ పోరాటాల ఫలితంగా ఈరోజు 93 సీట్లని బీజేపీ ఓడగొట్టి ఇంటికి పంపించిన చరిత్ర మన పోరాటాల ఫలితంగానే దక్కింది అని మనం గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఈరోజు భారతదేశానికి విషయంలాగా ప్రజల మధ్య చిచ్చు పెడతా ఉన్నాడు. కులాల పేరుతోటి, మతాల పేరుతో, ప్రాంతాల పేరుతోటి ఈరోజు విభజించి పాలించేసే బీజేపీ ప్రభుత్వానికి ఇప్పుడు కూడా ఇంకా ప్రమాదం పొంచే ఉంది. మన రాష్ట్రం నుండి బీజేపీకి మద్దతు ఇస్తా ఉన్నారు. దీన్ని మనం వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈరోజు కేంద్రంలో ఐసిడిఎస్ కి వేతనాలు, ఐసిడిఎస్ కి బడ్జెట్ పెంచుతాము, బలోపేతం చేస్తాము, అంగన్వాడీలకి వేతనాలు పెంచుతామని చెప్పిన మాట ఎప్పటిది? మోడీ 2014లో చెప్పాడు. 2014 నుండి మనం అనేక పోరాటాలు చేసిన ఫలితంగా 2018లో అంగన్వాడీలకి 1500 రూపాయలు వేతనాలు పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చాడు. దీపావళి కానుకగా ఇస్తున్నామన్నాడు. ఇంతవరకు దీపావళి రాల మనకి. అందుకనే ఈ కోరికల దినం సందర్భంగా రేపు 23వ తారీఖున పెట్టే బడ్జెట్ లో అది అంగన్వాడీ కావచ్చు, ఎన్హెచ్ఎం కావచ్చు, ఎండిఎం కావచ్చు, ఆశా మధ్యాహ్న భోజన స్కీములు ఏవైతే ఉన్నాయో ఈ స్కీములన్నిటికి కూడా బడ్జెట్ పెంచాలి అని చెప్పేసి దేశవ్యాప్తంగా ఈ రోజు పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతా ఉంది. రెండోది, 2013లోనే ఐఎల్సి సిఫారసు చేసింది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ప్రతి రోజుకి అతీగతి లేదు. కనీస వేతనాలు కాదు కదా, కనీసం పెన్షన్, పిఎఫ్, ఈఎస్ఐ ఇవ్వాలని చెప్పిన చట్టాలు కూడా.